ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డిపై సీరియస్ ఈసీ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. అండ్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అంతా రీచ్ చేసిన తర్వాత మనం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆయా పార్టీ నేతలు భారీ బహిరంగ సభలు, ప్రచారాలు పాల్గొంటున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వారు ఒకరిపై మరొకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికలకు 3 రోజుల ముందు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎన్నికల సంఘం షాక్ ఇచ్చింది. శుక్రవారం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను వ్యక్తిగతంగా దూషించినందుకు, అసభ్య పదజాలం వాడినందుకు రేవంత్ రెడ్డికి ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. 48 గంటల్లో వివరణ ఇవ్వాలని ఎన్నికల సంఘం నోటీసులు అయితే పేర్కొంది. ఊహించని బిగ్ షాకే ఇచ్చింది. సీరియస్ అయింది సీఎం రేవంత్ రెడ్డిపై. ఇటీవల కాలంలో కేసీఆర్ పైన కూడా సీరియస్ కావడం, ఈ మధ్య 48 గంటలు ఏదైతే మొత్తానికి ప్రచారాన్ని కూడా నిషేధిస్తూ జారీ చేయడం జరిగింది.